హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక అద్భుతమైన వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువ ఉన్నాయా? మీరు ఈ ఎలుకలతో ఎక్కువ ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ చిన్న టిప్తో అయితే నైట్కి నైట్ మీ ఇంట్లో ఉన్న ఎలుకలన్నింటినీ కూడా మీ ఇంటికి దూరంగా అయితే పంపించేయచ్చండి. చాలా సింపుల్ టిప్ అండి. ఈ టిప్ ట్రై చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. ఏం అవసరం లేదండి, ఒక చిన్న టమాటో ఉంటే చాలు మనకి. అలాగే బోన్ అండి, ఈ ఎలుకలను పట్టుకోవడానికి మనకి ఇలా బోను. చాలామంది ఎలుకలను ఇంటి నుంచి బయటికి పంపించడానికి ఎన్నో రకాల కెమికల్స్ అనేవి వాడుతూ ఉంటారండి. వాటికి ఇష్టమైన ఫుడ్లో కలిపేసి పెడుతూ ఉంటారు. అవి తిన్న తర్వాత వాటికి కడుపు అనేది మండిపోయి చనిపోతూ ఉంటాయి. అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ అవి చనిపోతే ముందు మన ఇంట్లో ఎలుకలు ఉండడం కాదండి, ముందైతే మనమే ఉండలేము. ఎందుకంటే ఆ ఎలుకలు చనిపోతే మనకి ఇంట్లో భరించలేనంత వాసన వస్తుందండి. అసలు ఆ వాసనకి మనమైతే ఇంట్లో ఖచ్చితంగా ఉండలేము. ఈ ఎలుకలు అవి ఫుడ్లో కలిపిన కెమికల్ తిని ఎక్కడో ఇంట్లో ఎక్కడో చనిపోతాయండి. మనం ఇల్లంతా వెతకాల్సి ఉంటుంది. అసలు ఆ వాసనకి మనం చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళం కానీ అసలు ఎవరూ ఉండలేమండి. మనం ముక్కుకి మాస్కులు ఎన్ని కట్టినా కూడా స్మెల్ వస్తూనే ఉంటుంది. తర్వాత ఇల్లంతా సెర్చ్ చేసి ఆ ఎలుక, చనిపోయిన ఎలుక ఎక్కడుందో మళ్ళీ మనమే వెతుక్కొని చాలా ఇబ్బంది పడాలి. అలాంటి శ్రమ లేకుండా అయినా నోరు లేని జీవుల్ని చంపకూడదని పెద్దవాళ్ళు చాలామంది అంటూ ఉంటారు కదండి. అనవసరంగా ఎందుకండి వాటిని చంపడం? అవి కూడా ఫుడ్ కోసమే కదా మన ఇంట్లోకి వచ్చేసేది. కాబట్టి వాటి కడుపు నిండుగా చక్కగా ఫుడ్ పెట్టి మనం ఇంటి నుంచి అయితే బయటికి పంపించేద్దామండి. ఇలాంటి బోన్ ఒకటి తెచ్చుకోండి, మార్కెట్లో మనకి ఎక్కడైనా కూడా ఈజీగా దొరుకుతుందండి. ఈ బోన్ మనం మేము తీసుకొచ్చి అయితే ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. అప్పుడు హండ్రెడ్ రూపీస్ కొన్నాము. ఇప్పుడైతే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లోపు మాత్రమే ఉంటుంది. చక్కగా మనకి మాకు ఇక్కడ గుంటూరులో అయితే పట్నం బజార్లో దొరుకుతుందండి. ఈ మనకి స్టీల్ సామాన్లు అమ్మే షాపులు ఉంటాయి కదండి, వాటిల్లో అడిగినా కూడా మనకి చక్కగా ఇస్తారు. వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లోపు ఉంటుందండి. మన ఇంట్లో ఎప్పుడైనా ఎలుకలు ఉన్నాయని అనుమానం వచ్చినప్పుడు వాటికి ఇష్టమైన ఫుడ్ పెట్టేసి ఇలా బోన్లో పెట్టామనుకోండి, చక్కగా మన ఇంట్లో ఉన్న ఎలుకలను అయితే చంపకుండా కడుపు నిండుగా చక్కగా ఫుడ్ పెట్టేసి మనం ఇంటి నుంచి అయితే బయటికి పంపించవచ్చండి.
ఈ
బోన్కి అయితే బ్యాక్ సైడ్ ఈ విధంగా ఒక రింగ్ లాగా ఉంటుందండి. ఇది లాక్ పడిపోతుంది. చక్కగా మనం ఈ రింగ్ను ఓపెన్ చేసి ఎలుకలు లోపల పడ్డాయి అనుకోండి, ఈ రింగ్ తీసామనుకోండి చక్కగా మనకి డోర్ ఓపెన్ అవుతుంది. ఎలుక లోపల నుంచి బయటికి ఈజీగా వెళ్ళిపోతుందండి. అలాగే బోన్కి పట్టుకోవడానికి ఈ విధంగా ఒక హ్యాండిల్లా ఉంటుంది. ఎలుకలు పడ్డాయి అనుకోండి, ఇలా హ్యాండిల్తో పట్టుకొని తీసుకెళ్ళి మనం వెనుక వైపు ఉన్న రింగ్ తీసేసామంటే ఎలుకలు అందులో నుంచి ఈజీగా అయితే వెళ్ళిపోతాయండి. మన ఇంట్లో ఎలుకలు ఉన్నాయి అని అనుమానం వచ్చినప్పుడు చక్కగా ఇలా ఒక టమాటా తీసుకోండి. ఎందుకంటే వాటికి ఇష్టమైన ఫుడ్ పెడితేనే అవి ఆ ఫుడ్ కోసం అనేవి బోన్లోకి వస్తాయండి. మీరు వెజిటేబుల్స్ ఏవైనా పెట్టొచ్చు, టమాటా ఎక్కువ ఇష్టపడతాయండి. అలాగే ఆనియన్ కూడా పెట్టొచ్చు.
మనం ఏదైనా సరే ఫుడ్ పెట్టాలంటే ఇలా వెనక వైపున ఇలా రింగ్ ఉంది కదండి, ఆ రింగ్ను ఓపెన్ చేసుకోవాలి. ఇలా లాక్ ఓపెన్ అవుతుంది. తర్వాత అయితే టమాటాను రెండు సగాలుగా కట్ చేసుకోవాలి, అడ్డంగా కట్ చేయాలండి. ఇప్పుడు ఒక టమాటాను అయితే ఈ విధంగా డోర్లో నుంచి లోపల అయితే పెట్టేశాను. అలాగే ఇంకొక టమాటాని గుచ్చడం కోసం ఈ విధంగా ఒక చిన్న వైర్ లాంటిది తీసుకున్నాను. మనకి బోన్తో పాటు వైర్ ఇస్తారండి, అది మేము ఎప్పుడో కొన్న బోన్ కాబట్టి ఆ వైర్ చాలా సన్నగా అయిపోయి వంగిపోతుంది. అందుకోసం అయితే ఇక్కడ నేను ఒక ఇన్ ఇనపది సువ్వ లాంటిది వైర్ లాంటిది తీసుకున్నాను. ఈ వైర్ని పైన సువ్వల్లో నుంచి కిందకి అన్నామనుకోండి, ఇలా వైర్ అనేది వేలాడుతూ ఉంటుంది. ఇప్పుడు వీటికి మిగిలిన సగం టమాటా ఉంది కదండి, కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటాను గుచ్చినట్లయితే కనుక చక్కగా వేలాడుతూ ఉంటుంది కదండి. ఎలుకలు చూడంగానే ఈ టమాటా తినటం కోసం అయితే ఆ బోన్ దగ్గరకు వచ్చి అందులో అయితే బందీ అయిపోతాయండి. చక్కగా ఇలా మళ్ళీ తర్వాత మనం వెంటనే డోర్ వేసేసి ఇలా రింగ్ లాగా ఉంది కదండి, అది పెట్టేసేయాలి. మీకు ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఎక్కడ తిరుగుతున్నాయో అని అనుమానం ఉందో అక్కడైతే తీసుకెళ్ళి ఈ బోన్ అనేది పెట్టేసేయండి. పెట్టేశారంటే చక్కగా ఈ టమాటో తినటం కోసం ఈ ఎలుకలు అనేవి వస్తాయండి. ఈ ఎలుకలు ఇలా ఫ్రంట్ నుంచి వచ్చి అలా రేకులాగా ఉంది కదండి, దాని మీద ఎక్కితే అది వెయిట్ ఆపలేక అది కిందకు వంగుతుంది, ఎలుక అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. ఇంకా బయటికి రావాలంటే రాలేదు, అలా లోపల ఇరుక్కుపోతుంది. కానీ ఈ బోన్లో పెట్టిన తర్వాత మాత్రం ఒక నైట్ అంతా ఉంచేసి తెల్లారి పొద్దున్నే కంపల్సరీ మీరు చూడాలండి. లేదనుకోండి ఒకటి రెండు ఎలుకలు అందులో పడి ఉన్నాయనుకోండి, వాటికి వాటర్ లేక ఫుడ్ లేక అలా చనిపోతాయండి లోపల. మీరు ఇలా పెట్టిన తర్వాత పొద్దున పెట్టారనుకోండి కంపల్సరీ సాయంత్రం చూడండి. లేదు ఒకవేళ సాయంత్రం పెట్టారనుకోండి తెల్లారి పొద్దున్నే లేచిన తర్వాత అయినా సరే చూడ.
ఇందులో.
అయితే పది ఎలుకల వరకు పడతాయండి. మీకు ఒకవేళ ఎలుకలు ఇంట్లో ఎక్కువ ఉన్నాయనుకోండి పది ఎలుకలు దాకా పడతాయి. చక్కగా ఈ టిప్తో అయితే మీ ఇంట్లో ఉన్న ఎలుకలన్నిటినీ కూడా ఎలుకలను చంపకుండా బయటికి ఈజీగా పంపించవచ్చు. అలాగే చిన్నపిల్లలు ఉన్నా కూడా మనకి ఎటువంటి టెన్షన్ ఉండదండి. వాటికి ఏదైనా కెమికల్ ఫుడ్ పెడితే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే టెన్షన్ పడుతూ ఉంటారు, అలా టెన్షన్ కూడా ఉండదు. చక్కగా ఇంట్లో ఉన్న ఎలుకలను అయితే ఈ టిప్తో బయటికి పంపించవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.